అయితే 2 రోజుల కింద అక్కడ సాయంత్రం వర్షం పడితే నిన్న మధ్యాహ్నం నుంచి ఓగొచ్చింది. ఇది మూడోసారి మాకు ఇట్లా రావడం. మా కాడ వాన లేకపోయినా ఇక్కడ రాదు, తక్కువ వస్తుంది. కానీ అక్కడంతా పడింది అనుకో, లేదు అక్కడ ఇక్కడ అంతా సేమ్ వాన పడ్డది అనుకో, ఇక మాకు ఎక్కడ అక్కడ ఎటు పోనీక రాదు, నర్వా పోనీక రాదు, రాయికోడ్ పోనీక రాదు మాకు. ఇక్కడ ఏంది కొత్తపల్లి పోనీక రాదు, కొండదొడ్డి పోనీక రాదు, కల్వల్ పోనీక రాదు. మా మక్తల్ పోవాలంటే మేము కల్వల్ దాటాలి, నర్వా అక్కడ పోవాలంటే మేము రాయికోడ్ దాటాలి. ఆ బ్రిడ్జ్ వస్తుంది, ఆ బ్రిడ్జ్ వస్తుంది ప్రతిసారి.
మాట్లాడు.
ఆడపిల్లలు ఎవరైనా ప్రసవించాలన్నా, మేము హాస్పిటల్ పోవాలన్నా మా ఊళ్ళో గవర్నమెంట్ హాస్పిటల్ లేదు, కల్వలు లేదు మాకు మండలంలో నర్వా. మాకు నర్వ పోవాలన్నా అన్ని నీళ్ళే, కల్వలు పోవాలన్నా ఓగే. మా గ్రామానికి మాత్రం ప్రతి చుట్టుగా ఓన్లీ నీళ్ళే. మాకు ఇది ఒకసారి ఒక రోజు వచ్చిందనుకో 3-4 రోజులు తగ్గదు. వర్షం ఒక రోజు పడిందనుకో 3-4 రోజులు తగ్గదు. ఇట్లా మాకు చాలా ఇబ్బంది అవుతుంది. ప్రభుత్వం మాకు ఎంత తొందరగా మాకు ఈ బ్రిడ్జి పూర్తి అయిందనుకో, మేము అటు పోకపోయినా ఇటు పోయి అన్నా మా పనులు మేము చేసుకుంటాము.
మాట్లాడండి.
నారాయణపేట జిల్లా. మాకు ఇప్పుడు వచ్చినటువంటి ఈ నీళ్లు వర్షం పడితే వచ్చే నీళ్ళు కాదు. మా దగ్గర ఏం వర్షం పడలేదు. అయితే పులిమామిడి, జక్లేరు, మంతనగోడు, రాయికోడు ఈ ప్రాంతంలో పడ్డ వర్షము, దాంతోపాటు మాకు ఆల్రెడీ ఇక్కడ ఒక రిజర్వాయర్ ఉంది కాబట్టి ఆ రిజర్వాయర్ నుంచి చెరువులు ఆల్రెడీ నిండి ఉంటాయి. నిండి ఉన్న తర్వాత ఏమవుతుందంటే ఆ నీళ్లు ఈ నీళ్లు మొత్తం కలిసి మాకు ఫ్లడ్గా వస్తుంది. ఈ నీళ్ళు రావడం వల్ల ఏమవుతుందంటే మాకు రాకపోకలు అనేది అసలు ఆగిపోతాయి. మేము ఎక్కడ పోవాలన్నా, సరుకులు తెచ్చుకోవాలన్నా, మేము సిటీలకు పక్కల మక్తల్ మాకు సిటీ కాబట్టి మక్తల్ పోవాలన్నా ఈ వెహికల్స్ పోవడానికి అవకాశం లేదు. కనీసం మనుషులు కూడా దాటలేని పరిస్థితి. ఇటు కల్వాల నుంచి పోవాలన్నా వయా లేదు.
లేదనుకుంటే ఇట్లా రాయకోట నుంచి పోదామన్నా కూడా రాయకోట కూడా బ్రిడ్జ్ ఇదే పరిస్థితి ఉంది. మేము ఇటువంటి వర్షాలు వచ్చినప్పుడు, ఈ నీళ్ళు వచ్చినప్పుడు బయట అంటే ఎలాంటి అవసరాలు ఉన్న పోనీకి వీల్లేదు. అలాగే ఎవరికైనా ఒకవేళ సుస్థ అయినా కానీ, ఆరోగ్యాలు బాగాలేకపోయినా కానీ, సీరియస్ ఉన్నా కానీ, లేదా ఎవరైనా మాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి మేము ఎన్నోసార్లు తీసుకుపోయినాం. గత ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయినాం, ఇప్పుడున్న ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయినాం, ప్రస్తుతము మంత్రి గారి దృష్టికి కూడా తీసుకుపోయినాం. మంత్రి గారు కూడా చాలాసార్లు మేము మా గ్రామ ప్రజలందరూ కూడా రిక్వెస్ట్ చేసినాం, దయచేసి మాకు ఈ రోడ్డు, ఈ బ్రిడ్జ్ నిర్మించాలి. ఇది తాత్కాలికంగా ఏమవుతుందంటే నీళ్ళు చిన్నగా వస్తే మాత్రం పోతుంది, ఎక్కువ నీళ్ళు వచ్చిన తర్వాత మాత్రం ఈ బ్రిడ్జి దాదాపు మా ఊరోళ్ళు బయటికి పోవాలంటే ఒక వారం రోజులు బయట అంటే బయటకు పోనీకి అవకాశం లేదు. కాబట్టి అధికారులు స్పందించాలి. మాకు మంత్రి గారు ఇప్పుడు ఉన్నారు కాబట్టి ఆయన కూడా స్పందించి మాకు తొందరగా ఈ బ్రిడ్జి అంటే నిర్మాణం జరగాలి. మాకు ఏమవుతుందంటే ఆల్రెడీ మాకు మెసేజ్ పెట్టారు, మా ఈ బ్రిడ్జికి సంబంధించి 6 కోట్ల 40 లక్షల రూపాయలు ఆల్రెడీ శాంక్షన్ వచ్చిందని మాకు చెప్పున్నారు, మంత్రి గారు కూడా చెప్పారు. అయితే దీని నిర్మాణం జరగలేదు. నిర్మాణం జరిగినప్పుడే ఇక్కడ ఉన్న ప్రజలకు ఏమైందంటే ఆహా, ఇది అవుతుంది పని అనేది ఒకటి ప్రజలకు కలుగుతుంది. మామూలుగా మనకు శాంక్షన్ వచ్చింది అని అంటే శాంక్షన్ వచ్చిందే కానీ నిర్మాణం జరగలేదు. ఇది జరిగితే ఏమవుతుందంటే నిర్మాణం జరిగితే మనకి ఈ బ్రిడ్జ్ కానీ ఒకవేళ నిర్మాణం జరిగితే ఈ బ్రిడ్జ్ అయిన తర్వాత మాత్రం మా ఊరికి శాశ్వతంగా ఎలాంటి సమస్యలు లేకుండా ఎంత వర్షం వచ్చినా ఇబ్బంది లేదు. కాబట్టి దయచేసి ప్రభుత్వం కానీ, అధికారులు కానీ, కలెక్టర్ గారు స్పందించి తొందరగా ఈ బ్రిడ్జి నిర్మించాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.